నాగవల్లి అయితే ఇంకా లోహిత తిక్కైతే బాగా కుదురుతుంది. అది ఎలా అంటే, నేను ఒక గొప్ప ఇంటికి కోడలుగా అయ్యాను, ఇంక నేను చేసిందే రాజ్యం అన్నట్టుగా అయితే ఇంకా లోహిత అనుకుంటూ ఉంటే, ఇంకా అది ఇది అందులో చిన్ని గురించి చెప్పేశాను కదా, ఇప్పుడు ఇంకా నాగవల్లి ఆంటీకి నా మీద ఏ కోపం లేదు ఇంకా అని చెప్పని అనుకుంటూ ఉంటే, కానీ నాలుగు ఆకులు ఎక్కువ చదివింది కదా నాగవల్లి, ఇలాంటివన్నీ ఏం పట్టించుకోకుండా అసలు నువ్వు మా స్టేటస్కే సరిపోవు, అలాంటి దాన్ని నిన్ను మా ఇంటి కోడలుగా నేను అంగీకరిస్తానా అని తనకి ఇంకా రివర్స్ అయితే చెప్పి తనైతే చాలా ఇబ్బంది పడుతుంది. ఇంకా హాఫ్ టికెట్ అయితే బాలరాజు తను ఇంకా రౌడీలను అయితే చేసుకొని బాలరాజు అన్న పలానా దగ్గర ఉంటాడు, మనం వెళ్ళి బాలరాజు అన్నని తప్పించాలి, అప్పుడు చిన్నికి బాలరాజు అన్నని మనం దూరంగా తీసుకెళ్ళిపోయి వాళ్ళిద్దరిని మనం కాపాడుకోగలము అని చెప్పని తన ప్రయత్నాలు అయితే తను చేస్తూ ఉంటాడు. ఇంకా ఆ డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళిన తర్వాత బాలరాజు అయితే అక్కడ కనిపించకుండా ఉంటాడు. రే ఇక్కడే ఉన్నాడు, కానీ ఇప్పుడు అన్నను మళ్ళీ వేరే చోటుకి షిఫ్ట్ చేసినట్టున్నారు, అయినా ఏం పర్లేదు నాకు అని చెప్పనని అంటాడు. ఈ లోపల చిన్ని అయితే హాఫ్ టికెట్ ఫోన్ చేసి ఎక్కడున్నా హాఫ్ టికెట్ అని చెప్పని అనగానే, సరే అమ్మా నేను ఇప్పుడే వచ్చేస్తున్నానని చెప్పని హాఫ్ టికెట్ అయితే అంటాడు. ఇంకా మీరు ఈ చుట్టుపక్కలంతా వెతకండిరా బాలరాజ్ అన్న ఎక్కడున్నాడు అని చెప్పనని. ఇంకా చిన్ని దగ్గరికి అయితే వెళ్ళిన తర్వాత చిన్ని అయితే ఇంకా మహి గురించి చెప్తుంది. ఈ విధంగా చిన్ని నేనేం చెప్పని చెప్పే సమయానికి తను మా అమ్మ తప్పు చేసింది అని చెప్పనని మాట్లాడుతున్నాడు హాఫ్ టికెట్ అంటే, ఎవరమ్మా ఆ విషయం మాట్లాడింది చెప్పు, నేను చంపేస్తాను, పేగులు తీసేస్తాను అని అంటే, ఇంకా దేవేంద్ర వర్మ గారు కొడుకు మహి అని చెప్పని అనగానే ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా అమ్మ గురించి చెప్పారంట, తను ఇలాగ పార్వతి ఆంటీని చంపేసింది మా అమ్మేను వాళ్ళిద్దరు స్నేహితురాలు అని చెప్పనని. ఇప్పుడు ఆ మాటలే విని ఇలా మాట్లాడుతున్నాడంటే, ఎవడైతే నీ దగ్గరికి ఉండకూడదు అని చెప్పని ఇన్ని రోజులు నేను అనుకున్నానో, కానీ ఇప్పుడు ఆ నిజమే నీకు తెలియాల్సిన టైం వచ్చిందని. ఇంకా హాఫ్ టికెట్ అయితే అప్పుడు మీ అమ్మ తప్పు చేసింది ఒక అని చెప్పని అంటున్నావు కదమ్మా, ఆ తప్పు జరగడానికి కారణమే ఆ దేవేంద్ర వర్మ. ఇదంతా కథ నడపడానికి కానీ అప్పుడు సత్యం బాబుని చంపడానికి కానీ ఈ నాగవల్లి అలాగే దేవేంద్ర వీళ్ళేనమ్మా అని చెప్పనని ఇంకా జరిగింది మొత్తం అయితే తనైతే చెప్పేస్తాడు. ఇంక చెప్పిన తర్వాత నిజంగా నువ్వు చెప్పేది నిజమేనా అంటే, అవునమ్మా అందుకని మీ నాన్న కూడా నువ్వెవరు ఇంతవరకు బయట పడకూడదని ఆఖరికి మీ అమ్మ కూడా నీ దగ్గర మాట తీసుకుంది అంటే ఇదే నిజము. సొంత భార్యనే చంపేసి ఆ నిందెత్తి మీ అమ్మని దక్కించుకోవడం కోసం మీ అమ్మ మీద నెట్టాడు ఆ దేవేంద్ర, వాడికి పుట్టినవాడు వీడు కూడా ఏమైనా తక్కువ ఉంటాడా అని చెప్పనని అంటూ ఉంటే, ఇంకా కావేరి గురించి అలాగే దేవా గురించి మొత్తం నిజం తెలుసుకున్న తర్వాత ఇంకా చిన్ని అయితే అసలు నేను ఊహించుకోలేకపోతున్నాను, కానీ తను ఎట్లా మాట్లాడుతున్నాడంటే నమ్మించి గొంతు కోసేవాడు అలాగే కదమ్మా మా మాట్లాడతాడు అని చెప్పనని అంటుంది. అయినా నేను మా అమ్మకి చిన్నప్పుడు నేను మాట ఇచ్చాను, పెద్ద అయ్యి చదివి బాగా లాయర్ అయ్యి నేను ఏ తప్పు చేయలేదని చెప్పి నిరూపిస్తానమ్మా అని చెప్పనంటే, అప్పుడు కానీ ఇప్పుడు ఇంకా అమ్మే లేకుండా పోయింది అని చెప్పనంటే, ఇప్పుడు కూడా నువ్వు ఆ తప్పు నిరూపించేదానికి అవకాశం ఉంది. కానీ ఆ దేవేంద్ర వాడు నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు. ఇప్పుడు మీ నాన్నని కిడ్నాప్ చేసినట్టు కూడా వాడేను అని చెప్పని అనంగానే ఇంక చిన్నీకైతే చాలా కోపం వస్తుంది. అయినా నాకు ఇన్ని రోజులు ఈ విషయాలు ఎందుకు చెప్పలేదు హాఫ్ టికెట్ అంటే, లేదమ్మా మీ నాన్న చెప్పొద్దన్నాడు, మళ్ళీ నిన్ను ఈ గొడవల్లోకి తీసుకురాకూడదు అన్నాడు అని చెప్పనంటే, అప్పుడు కూడా మా అమ్మ కూడా ఇలాగే చేసింది. నన్ను ఈ ఊరికి కానీ ఇక్కడ నా వాళ్ళు ఉన్నారు అని చెప్పని కూడా ఏది తెలియకుండా మా అమ్మ నన్ను అలాగే చేసింది. నేను అలాగే అజ్ఞాతంలోనే బతికాను అని చెప్పనేటప్పటికీ, లేదు హాఫ్ టికెట్ ఇప్పుడు మనము మన అమ్మని మా అమ్మని ఏ తప్పు చేయలేదని చెప్పని మహికి నిరూపించాలి. అలాగే మా నాన్న ఎక్కడున్నాడో తెలుసుకొని మా నాన్నని కాపాడుకోవాలి అని చెప్పనని, ఇంకా ఇప్పుడు అప్పుడు నాకు నిజం తెలిసింది కదా, ఇంకైనా నేను చాలా జాగ్రత్తగా ఉంటానులే అని చెప్పనని ఇంకా హాఫ్ టికెట్కి అయితే చెప్తుంది. సరే చిన్ని, ఇంక నువ్వు జాగ్రత్తగా ఉండు, ఆల్రెడీ మన మీద ఎంక్వైరీ మొదలైంది.